చూడు, పేరంటాలు రాకపోతే మనకి చచ్చి సేవ లేనట్టే.
రేపు యూట్యూబ్లో పెడతా, చూసుకో అప్పుడు, సరేనా? గజ్జల సౌండ్ వస్తుందిరా. యమ్మ ఉరుకురా ప్యాక్. హలో మామ, welcome back to my YouTube channel. Matter ఏంటంటే శ్రీకాకుళం ఉప్పరపేటలో అయితే ఉన్నా. ఇక్కడైతే నరసింహస్వామి పూజ చేస్తున్నారు. 3 ఇయర్స్కి ఒకసారి చేస్తారు, సంబరాలంట. చూద్దాం ఎట్లా ఉంటుందో, ఎక్స్పీరియన్స్ చేద్దాం ఎట్లా ఉంటుంది దేవుని పూజ. ఇగో పందిరి అయితే పెడుతున్నారు, పందిరి అయితే రెడీ అయిపోయింది. ఇగో పందిరి అయితే పెడుతున్నాం. మేమైతే తిన్నికి పోతున్నాం, నేను మా దోస్తుగాడు లడ్డు. హాయ్ చెప్పరా.
హాయ్.
ఇగో వీడే. చా పా పోదాం తిన్నికి. సో గాయ్స్, టిఫిన్ అయితే తింటున్నాం. ఈ ఉప్మా వేరే ఉంది ఇక్కడ మొత్తం. అది సేమియాలా మిక్స్ చేసి ఉప్మా చేసినారు. ఇంకా అట్లే కర్రీ బఠానీ, ఉప్మా మీద బఠానీ. మనమైతే అక్కడ ఉప్మా తినం చేయం, ఈడైతే చాలా తింటారు ఉప్మా అందరికి అందరు. టేస్ట్ చేద్దాం ఎట్లా ఉందో. ఎట్లా ఉందా?
సూపర్.
సూపరా?
ఉప్మా మామూలుగా ఉండదు.
మామూలా?
హైదరాబాద్లో నేను తిన్నా.
ఆహా.
ఇది ఎట్లా తింటున్నాం?
ఎట్లా ఉందిరా? బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? టేస్ట్ అయితే మస్తు ఉంది గాయ్స్. మనమైతే హైదరాబాద్లో తినము చేయము, ఈడైతే వీళ్ళు మస్తు తింటారు ఉప్మా. టేస్ట్ అయితే సూపర్. సో దేవుని కాడికి అయితే వచ్చేసినాం.
అవునురా, తెల్లారి
ఇగో దేవుని పూజ చేస్తున్నారు. ఏమైందంటే?
తెల్లవారు లెగాల. అందరూ వచ్చి బాగుండ్రు. ఇప్పుడు మీరు తీసే
శ్రీ నరసింహస్వామి పూజ అయితే చేస్తున్నారు.
మీరు జరగండి, అరటిపళ్ళు కూడా తీస్తారు నైట్.
నాకు ఈ బొట్టు పెట్టండి. ఇది ఇట్లా పెట్టండి క్రాస్గా.
నాకు ఎలా పెట్టినారు?
వద్దు.
అరే, ఇదేంది ఇది?
ఓకే గాయ్స్, వంటలు గింటలు అయితే అన్నీ ఇక్కడనే చేస్తున్నారు. మొత్తం ఊరు వాళ్ళకి అందరికి పెడతారు ఇక్కడ వంట. అందరికి పెడతారు ఊరు వాళ్ళు, ఎవరు వస్తే వాళ్ళకి అందరికి మొత్తం నిండిపోతుంది ఊరు గీరు అంతా. పూజ చేస్తారు మంచిగా. ఈడైతే ఆంటీ వాళ్ళు మంచిగా కట్ చేసుకుంటున్నారు కూరగాయలు, మంచిగా పొటాటో అంతా కట్ చేసుకుంటున్నారు మంచిగా కూర్చొని. సో గాయ్స్, లంచ్కి అయితే చిత్రాన్నం, ఇంకా ఆలుగడ్డ, బనానా, ఈ స్వీట్, ఇదేమో పకోడీ, అదైతే తినేస్తున్నాం. ఆఫ్టర్నూన్కి వెళ్ళి అయితే వండుకున్నా. ఇంకా ఇప్పుడే లేచిన, లేచి చూస్తే ఇగో పందిరి గిందిరి అంతా వేసినారు. పందిరి చూపిస్తే ఎంత మంచిగా ఉందో. ఇగో పందిరి మొత్తం, పందిరిలో అయితే బనానాలు మొత్తం డజన్ డజన్లు పెట్టినారు కుప్ప మొత్తం. ఇదే మన కాడ ఉంటే అందరు తినేస్తారు, ఈడైతే ఎవ్వరు తినరు, ముట్టుకోడు కూడా ఆఖరికి. మన కాడ పెడితే చాలు, అన్నీ ఒక్క నిమిషం కూడా ఉండదు, అందరు తినేస్తారు. ఇలా తినరు చేయరు, మంచిగా ఇట్లా గ్రాండ్గా చేస్తారు. మళ్ళీ అంతా కడుగుతున్నారు మొత్తం రోడ్ కడిగి. ఇప్పుడు నైట్ మొత్తం పూజ అవుతుందంట. మార్నింగ్ వచ్చినప్పుడు ఇవన్నీ లేకుండే కొబ్బరికాయలు ఎంత బనానా. ఇప్పుడు చూడండి ఈవినింగ్ చూస్తే మొత్తం నిండిపోయింది. ఇంకా చాలా కొడతారంట కొబ్బరికాయ, ఇంకా బనానా అంతా పెడతారు. ఇట్లా మంచిగా చేస్తారు వీళ్ళైతే, పూజ మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు నైట్ అవుతుందంట ఏదో, అంటే దేవుళ్ళు వస్తారంట మంచి లోపల, చూద్దాం. కొబ్బరికాయలు అయితే అంతా నరసింహస్వామికి అయితే మంచిగా కొబ్బరికాయలు అన్నీ పెట్టినారు.
దించేంత అంటే కాలు కడుక్కొని వస్తుండ్రా, ఒక్కొక్క కాయ మన ముందు ఒకరు.
సో గైస్, సంబరాలు చూడడానికి చాలా మంది అయితే వచ్చేసినారు. ఇగో చూపిస్తాను మీకు. ఇగో మొత్తం అందరు అయితే నిండిపోయినారు. ఇంకో కొంచెం సేపులో అయితే స్టార్ట్ అయిపోతుంది. అక్కడ రోడ్డు మీద ఉన్నారు చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు. చూద్దాం ఎట్లా ఉంటుందో. నేను కూడా వెయిట్ చేస్తున్నా ఎట్లా ఉంటుందో అని. సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయింది, మీకు చూపిస్తా.
చెప్పండి, మాకు వినపడదు.
లేకపోతే నీకు ఎక్కడే అడ్లు ఉన్నాయా? అది నువ్వు దిగా చెప్పాలా?
రప్పించాలి, రప్పించాలా?
చూడు, పేరంటాలు రాకపోతే మనకి శక్తి సేవలు ఏనట్టే చెప్తాను.
నువ్వు వచ్చి రప్పించాలి,
నా ఛాయ్ చూడండి, నా ఛాయ్ చూడండి.
నువ్వు వచ్చి రప్పించాలి. కేకే రావాలి.
కేకయ్య కానీ రావాలంటే మరి ఏ చోటనుందో?
అక్కడ కొన్ని తంత్రం ఉన్నాయి.
అరే
నాలుగు ఇందాలు,
రేపు యూట్యూబ్లో పెడతా చూసుకో అప్పుడు, సరేనా?
ఆ నాలుగు ఇందాలు గాలికి
ఇది లేదు రాదు.
సైడ్ గాలి కోసేది.
హాయ్ చెప్పు. ఏం మరి ఎత్తున తినాలనుకుంటున్నావా ఏంది?
హాయ్ చెప్పు నువ్వు కెమెరా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్.
సిగ్గుపడుతుందిరా. మా అమ్మ ఊరు మొత్తం తిరుగుతారంట మార్నింగ్ వరకు, ఎవరు నిద్ర పోరంట, మొత్తం ఇట్లా డ్యాన్స్ చేస్తూనే ఉంటారంట. అంటే ఇట్లా మనుషుల లోపల దేవుళ్ళు వస్తారంట, అందుకే ఊరు మొత్తం తిరుగుతారంట పొద్దున్న వరకు, 7 o'clock వరకు అట్లా తిరుగుతారంట. 7 తర్వాత పూజ చేస్తారు. చూద్దాం ఇంకా. మీకు గజ్జల సౌండ్ వస్తుంది, వింటున్నారా? గజ్జల సౌండ్ వస్తుంది వెనకలా. మీకు వస్తుందారా సౌండ్?
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
గజ్జల సౌండ్ వస్తుందిరా. ఎమ్మో ఉరుకురా ప్యాక్.
విన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా? హార్ట్ ప్యాంట్లోకి వచ్చింది తెలుసా?
ఒకటో తెలిసి మంచి ముగ్గురు వాళ్ళు తెచ్చేయండి.
మన ఆడదాసుల మీద అభిమానంతో, మా ఊరు పెద్దింటోళ్ళు ఆ ఆడదాసుల మీద అభిమానంతో ఒక 100 రూపాయలు చదివించినారు. అలాగే నరసింహదేవు సింహాద్రత్న అభయ ఆశీస్సులతో ఆ ధనధాన సంపదల
సో గైస్, టైం అయితే 1:10 అవుతుంది, ఇంకా అయితేనే ఉంది. మేమైతే పోయి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నాం. చలో మళ్ళీ బాయ్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.